అందరికీ ప్రైజ్ లార్డ్. ఇప్పుడు అనంతపూర్లో ఉన్నాం మేము. ఇక్కడ స్థానికంగా ఎవరి మీద అయితే దాడి జరిగిందో ఆ gospel hall assembly church సంఘ పెద్దలు ఉన్నారు ఇక్కడ. అలాగే కొంతమంది స్థానిక లీడర్స్ కూడా కొంతమంది జాయిన్ అయ్యారు. సో అందరూ వస్తున్నారు. ప్రజెంట్ అనంతపూర్ ప్రెస్ క్లబ్లో ఉన్నాము. అందరు జాయిన్ అవుతున్నారు, లీడర్స్ జాయిన్ అవుతున్నారు. ఇక్కడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఏంటి అనేది డెసిషన్ తీసుకుంటాము. ఖచ్చితంగా దాడి చేసిన వారిని ఖచ్చితంగా రిమాండ్కి పంపించేలాగా, శిక్ష పడేలాగా ఖచ్చితంగా మేము గట్టిగా ఫైట్ చేస్తాం. ఇది ఇంతటితో విడిచిపెట్టం, ఎందుకంటే ఈ దాడులు క్రమేణా కంటిన్యూయస్గా పెరుగుతూ వెళ్తున్నాయి. ప్రతిరోజు ఎక్కడో చోట క్రైస్తవులు దాడులు ఎదుర్కొంటూనే ఉన్నారు. కాబట్టి చక్కగా న్యాయవంతమైన పోరాటం చేస్తాము. వాక్యానికి విరుద్ధంగా కాకుండా వాక్యానికి లోబడి చక్కగా మేము ఫైట్ చేస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్ని కలుస్తాము, ఎస్పీ గారిని కలుస్తాం, కలెక్టర్ గారిని కలుస్తాము. ఖచ్చితంగా పరిష్కారం వచ్చే వరకు మేమైతే విడిచిపెట్టకుండా ఇష్యూని గట్టిగా పట్టుకొని పోరాడబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి రాగలిగిన వాళ్ళు, నేను అనంతపూర్లో ఉన్నాను, మీరు కూడా రాగలిగితే రండి, జాయిన్ అవ్వండి. అనంతపూర్ ప్రెస్ క్లబ్లో ప్రజెంట్ ఉన్నాం. ఓకే, సో ఫర్దర్గా ప్రెస్ మీట్ కూడా మీకు లైవ్ ఇస్తాము. అన్నీ కూడా అప్డేట్గా మీకు ఇస్తాను, ఏం జరుగుతుంది ఏంటన్నది. Keep on watching. Thank you. God bless you.